ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్స్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీ బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు మొట్టమొదటి మహత్కార్యమైంది మేము దర్శనం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యకాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్ లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ప్రవేశపెట్టబోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరి ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ని ఆఫ్ ప్లస్ చొరవ కింద మెయింటైన్ చేయబడతాయి అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల నలభై లక్షల ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ లో ఉన్నాయో వాటికి రిపేర్స్ రిపేర్ చేయాలి అందుకని ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేర కొత్త రోడ్స్ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది అలాగే మన స్టేట్ లో నోటిఫైడ్ ఫారెస్ట్లు ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ వన్ స్క్వైర్ కిలోమీటర్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియాస్ లో హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయత్ ల్యాండ్స్ లో కూడా ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెప్తూ అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్టిక్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ని పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫర్స్టేషన్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుకుగాను ఫారెస్ట్ ని ప్రొటెక్ట్ చేయడం బౌండరీ ని సెటిల్ చేయడం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్జర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు కోరుకుంటున్నాను విల్ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైఫ్లో లర్నింగ్ పార్ట్గా తీసుకున్నాం సో చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అంబేద్కర్ గారు మాటలు గుర్తున్నారు రాజ్యాంగం ఇదే బలమైన వ్యవస్థ వ్యవస్థను కానీ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థ చేశారో చూసారు అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోజ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు నాలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా గారిని కోరుకుంటూ ఉన్నాను So last, I would like to dr. that R. K. Sapro, Professor of Punjab <laughs> of University, Public Administration, and his book Public Policy in a Contemporary Perspective, on. political will was crucial for effective leadership and achieving meaningful progress. Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter. There is a need for leaders to not only articulate visions but also to have the determination and resolve to translate their, those visions into action. So we are extremely committed to take, to translate Honorable mm -hmm. CM's, Chandrapal vision into action. We are all committed for that and I plead you and expect you to extend your best efforts uh, for this administration. ఇందాక సనగని సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్ట్స్ ఫ్రం ఆట్ సైడ్ వి కమిటెడ్ పీపుల్ వి కాన్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మా ఊళ్ళో కానీ మా మంత్రి వర్గ మా క్యాబినెట్ లో కూడా ఏమైనా తప్పులు కానీ ఉండి ఉంటాయి మా ఎమ్మెల్యేస్ లో కానీ ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రిస్పెక్ట్ వి వాంట్ సేఫ్ గాడ్ యువర్ ఇంటిగ్రిటీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదని అంటే మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి విల్ కరెక్ట్ సెల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యు బెస్ట్ ది స్టేట్ హ్యాస్ గాన్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక మాత్రం కొంచెం రాజకీయ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మనకు సందేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం